హాయ్ అండి అందరికీ, welcome back to Amma with Bannu channel అండి. ఈరోజు travel vlog. maharastra లో మేము శక్తిపీఠ టూర్కి వెళ్ళామండి. సో ఇది nanded వెళ్ళాం ఫస్ట్, హైదరాబాద్ టు nanded వెళ్ళామన్నమాట. nanded లో దిగిన తర్వాత హోటల్స్ అవి చెక్ చేసుకున్నాము. కొంచెం కష్టమే అయింది దొరకడం అయితే, ఎందుకంటే అప్పుడు ఫెస్టివల్ జరుగుతుంది. సో ఇది అయితే ఒక రూమ్ మాకు హోటల్ మంచి హోటల్లో జరిగిందండి. శ్రీకృష్ణ హోటల్ అనేసి మంచిగానే ఉంది, బాగానే ఉంది. ఇది 800 to 900 పడింది రూము. సో మేమైతే రూమ్లో అయితే ఏం లేము, కానీ జస్ట్ ఫ్రెష్ అప్ అవ్వడానికి మాత్రం తీసుకున్నాము. సో ఇక్కడ నుంచి మేము mahurgad వెళ్ళాలంటే ఇక్కడ ధనోర్పడ్ అనేసి అక్కడ నుంచి వెళ్ళాలంటండి. సో అక్కడ కనుక్కొని మేము బస్కి వెళ్ళిపోయాము. సో బస్కి మనకి లేడీస్కి అయితే ఇంకా 50% టికెట్స్ కూడా ఫ్రీగా ఉన్నాయి అక్కడ. మాకు తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. సో అక్కడ నుంచి మేము ధనోర్పడ్ వెళ్ళిన తర్వాత అక్కడ దిగేసి అక్కడ ఆటో తీసుకున్నామండి. ఎందుకంటే అక్కడ dattatraya టెంపుల్ అన్ని temples చూపించడానికి వాళ్ళు ఆటో 150 తీసుకున్నారనమాట. పర్ హెడ్ 150 షేర్ ఆటో లాగా పెట్టారు. సో 5 మెంబర్స్ తీసుకొని, సో అక్కడ నుంచి రూట్ అంతా చాలా ఇదిగా ఉంది. ఫస్ట్ టైం మేము వెళ్ళడము, అందుకే పిల్లలు కూడా రాలేదు, నేను మా హస్బెండే వెళ్ళాము. ఇది dattatraya టెంపుల్ అండి, dattatraya జన్మస్థానం అనమాట. చాలా బాగుంది, ఫస్ట్ టైమే వెళ్తున్నాం మేము. సో ఇక్కడ dattatraya టెంపుల్ అంతా ఎక్కువ రష్ అయితే ఏం లేదండి, బట్ చూడవలసింది అక్కడికి వస్తే తప్పకుండా. ఇది ప్యాకేజ్ లాగా వీళ్ళు ఆటోస్లో తీసుకెళ్తున్నారనమాట. సో ఇది చూపించారు. సో దీని లోపలికి ఏమీ లైన్లు, క్యూ, టికెట్స్ అట్లాంటివి ఏం లేవండి. నార్మల్గా వెళ్ళి దర్శనం చేసుకుని రావడమే అనమాట. సో మేము దర్శనం చేసుకున్నాము, కాసేపు అన్నీ చూసి అక్కడ చదివి అన్నీ తెలుసుకున్నాము. తెలుసుకొని ఇదైతే చాలా బాగుంది. ఇలాగ శివలింగాలు కూడా చాలా కట్టారండి. సో సాయిబాబా అది కూడా dattatraya జన్మస్థానము అంటారు కదా, అలాగా చాలా బాగుంది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చాలా మంచిగా అనిపించింది. సో బయట కూడా వ్యూ అనమాట ఇది వ్యూ. ఇక్కడ నుంచి సతీ అనసూయ మాత టెంపుల్కి ఇక్కడికి తీసుకొచ్చారు వాళ్ళు. అక్కడ డ్రాప్ చేసి వాళ్ళు వెయిట్ చేశారు. మనం ఇది చాలా స్టెప్స్ ఉన్నాయండి, ఇవి స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. పెద్దవాళ్ళకు కొంచెం కష్టమే అవుతుంది.
సో ఇది స్టెప్స్ తీసుకొని మనము పైకి వెళ్తే చాలా కొండపైన ఉందన్నమాట. ఈ temples అన్నీ కూడా కొండపైనే ఉన్నవి. సో ఇది సతీ అనసూయ మాత అనసూయ సతీ మాత అనసూయ టెంపుల్ అనమాట. సో ఇది కూడా బాగుంది టెంపుల్. ఫస్ట్ టైం వెళ్ళడమే దీనికి కూడా. అన్ని maharastra temples ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయండి. సో ఇక్కడ కూడా పూజలు అవి ఏమి చేయటాలు పంతులు అట్లా ఏం లేదు. వెళ్ళి దర్శనం చేసుకొని, విగ్రహాలు ఉన్నాయి, దర్శనం చేసుకొని రావడమే అంతే. ఇంకా శివలింగాలు కూడా చాలా పెట్టారు లోపల. అలాగా ఈ టెంపుల్ అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత రేణుకాదేవి టెంపుల్. ఇది చాలా రష్ ఉందండి టెంపుల్. రష్ ప్లస్ టైం కూడా చాలా టేకింగు. ఇక్కడ కూడా చాలాసేపు పట్టింది. సో ఇవి కూడా చాలా స్టెప్స్ ఉన్నాయి, క్యూస్ ఉన్నాయి, టికెట్స్ అవి కూడా ఇక్కడ కూడా ఏం లేవండి టికెట్స్ లాగా. సో రష్ మాత్రం చాలా ఉంది, చూస్తున్నారు కదా, చాలా జనాలు ఉన్నారనమాట. అసలు చాలాసేపు పట్టింది మాకు కూడా, 2 అవర్స్ పైనే పట్టింది. సో కానీ చాలా బాగుంది టెంపుల్. సో నార్మల్గా దర్శనమే అండి ఇది. టికెట్స్ ఇట్లా క్యూలు VIP అట్లా ఏం లేవు ఇక్కడ కూడా. సో రేణుకామాత దేవి mahurgad ఇది చాలా బాగుంది టెంపుల్. లోపల ఇట్లా మనకి బయట ప్రొజెక్టర్స్లో వీడియో అట్లా పెట్టారు అమ్మవారి విగ్రహం డైరెక్ట్గా. సో ఓన్లీ ఫేస్ మాత్రమే ఉంటుందండి. సో ఏకవీర మాత శక్తిపీఠం లాగే ఇది కూడా సేము. సో ఇక్కడ మాత్రం మాకు బయట మాత్రం పంతులు పూజలు చేయించారు. ఇట్లా 108 రూపీస్ కట్టేసి మేము చేసుకున్నాము. అది ప్రసాదం ఇచ్చారనమాట అమ్మవారికి. వాళ్ళు లోపల చూపించిన నైవేద్యాలు మనతో ఆరగింపు చేయించి ఆ ప్రసాదం మాకు ఇచ్చేసారండి. ఇది అంటే అన్నీ కలిపి ఉన్నాయి, అన్నం, కూర, పప్పు, తర్వాత చపాతీ అలాగా అమ్మవారికి ఆరతి ఇప్పించేసి మాకు ఇచ్చారనమాట. సో షాపింగ్ అది కొంచెం కుంకుమ అవి నేను చాలా బాగున్నాయి ఇక్కడ వెరైటీగా. సో అన్నీ తీసుకున్నాను. అవి ఎక్కువ వీడియో అయితే కుదరలేదండి, చాలా రష్ ఉందన్నమాట. సో అక్కడక్కడ తీసాను. సో అక్కడ నుంచి మేము నైట్ అయిపోయింది, నైటు 7:30 అట్లాగా ఏకవీర టెంపుల్కి. అది చాలా లోపలికి ఉందండి, అసలు డెవలప్మెంట్ లేదు ekaveera temple అయితే. యాక్చువల్గా శక్తిపీఠం 8వ శక్తిపీఠం ఇదే అనమాట. కానీ నాకు అసలు shakthipeetalu దర్శించుకోవాలని ఎప్పటి నుంచో ఉండింది. ఆంధ్రాలో వాటిల్లో అయిపోయినాయి. సో maharastra మాత్రం ఇంకా ఇలాగ కుదిరింది వెళ్ళడానికి అమ్మవారి ప్రాప్తి ఇచ్చి. సో ఇది మాత్రం అసలు ఎవ్వరు లేరండి, ఖాళీగా ఉంది టెంపుల్. కానీ అమ్మవారు మాత్రం చాలా కళగా ఎంతో దివ్యంగా ఉన్నారనమాట చూడటానికి. బట్ ఎవ్వరూ లేరు. తర్వాత ఒక 2 ఫ్యామిలీస్ తెలుగు ఫ్యామిలీసే వచ్చాయి. అది ఏంటంటే ఇక్కడ తెలుగు వాళ్ళే వస్తారంట, వాళ్ళు చెప్తున్నారు మనకి shakthipeetalu దర్శించుకోవడానికి. వేరే వాళ్ళంతా రేణుకాదేవి టెంపుల్కే వెళ్తారు, అటునుంచి వెళ్ళిపోతారు అని చెప్తున్నారు ఇక్కడ. సో ఇది మాత్రం చాలా బాగుంది టెంపుల్, స్పేషియస్గా ఉంది, చక్కగా ఉందండి అసలు. అంటే దర్శనం చాలా మంచిగా అయిందనమాట ఇక్కడ, రష్ ఏం లేకుండా. Thanks for watching friends, thank you so much. Next video next temple చూపిస్తాను. Bye, see you.